Hello everyone, welcome to PR3 news YouTube channel. దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో అతి త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు అనేవి రాబోతున్నాయి. అయితే చాలామందికి తెలిసి ఉంటుంది, bjp అక్కడ గత 20-25 సంవత్సరాల నుండి అక్కడ అధికారాన్ని కైవసం చేసుకోవాలని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఢిల్లీలో అది సాధ్యపడట్లేదు. మనం ఒకవేళ చూసుకున్నట్లయితే 1998, 2003, ఆ తర్వాత 2009, ఈ విధంగా వరుసగా అక్కడ కాంగ్రెస్ పార్టీ అయితే పాలించింది ఢిల్లీని. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే 2013లో జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ bjpకి మంచి స్థానాలు వచ్చినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ ఆప్ అలయన్స్ వల్ల bjpకి అప్పుడు కూడా సాధ్యపడలేదు. అయితే ఆ తర్వాత 2015లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అక్కడ ఉండేటటువంటి 70 స్థానాలకు గాను 2015లో 70 స్థానాలకు 67 చోట్ల విజయాన్ని సాధించింది 2015లో. ఆ తర్వాత 2019లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి రాలేదు. కానీ 2015లో అసెంబ్లీ స్థానాల్ని గెలుచుకున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ 2020లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 70 స్థానాల్లో పోటీ చేసి 62 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. bjp 8 సీట్లకే పరిమితం అవడం జరిగింది 2020లో. అయితే ఇప్పుడు 2025లో మళ్ళీ ఢిల్లీకి ఎన్నికలు అనేవి జరగబోతున్నాయి. సో ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, మీకు ఒక కంప్లీట్ ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది ఢిల్లీ ఎన్నికల్లో ఎప్పుడేం జరుగుతుంది అనేసి. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతిసారి కూడా ఢిల్లీ ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీకి వరుసగా 2 సార్లు భారీ మెజార్టీని అయితే కట్టబెట్టారు. కానీ మీరు ఒకవేళ చూసుకున్నట్లయితే 2014 లోక్సభ ఎన్నికల్లో bjpకి 7కు 7 లోక్సభ స్థానాలు ఢిల్లీ ప్రజలు కట్టబెట్టారు. ఆ తర్వాతనే 2015లో అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది. మళ్ళీ 2019లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో 7కు 7 లోక్సభ స్థానాలు bjp పార్టీ కైవసం చేసుకుంది. 2019 తర్వాత నెక్స్ట్ ఇయర్ వచ్చినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏమైంది, 2020లో ఆమ్ ఆద్మీ పార్టీ 70 స్థానాలు 62 స్థానాల్లో గెలుచుకుంది. ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు 2024 మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా bjpకే ఢిల్లీ ప్రజలు పట్టం కట్టారు. కంప్లీట్గా 7కి 7 సీట్లు కూడా ఢిల్లీలో bjpనే కైవసం చేసుకుంది. అయితే మరి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అనేవి రానున్నాయి. మరి ఈ ట్రెండ్ ఒకవేళ మనం గత ట్రెండ్ని చూసుకున్నట్లయితే గత ట్రెండ్లో మాదిరిగానే లోక్సభకి bjpకి ఓట్లు వేసి మరి అసెంబ్లీకి ఆమ్ ఆద్మీ పార్టీకి వేసేటటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పటివరకు మీరు వీడియోని కంప్లీట్గా చూస్తున్నట్లయితే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చేసి ఉంటుంది, ఢిల్లీలో ప్రజల యొక్క నాడు అన్నది ఏ విధంగా ఉండబోతుంది అనేది. అయితే ఇక్కడి వరకు విషయం అంతా ఒక పక్కనైతే ఇప్పుడు జరగబోయేది మాత్రం చాలా విచిత్రమైనటువంటి సన్నివేశాలు ఢిల్లీ ఎన్నికల్లో జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం ఈ మధ్యన చూసుకున్నట్లయితే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు అనేవి సక్సెస్ఫుల్గా bjp భారీ మెజార్టీతో గెలవడం అయితే జరిగింది. అయితే ఆ సక్సెస్ వెనుక సీక్రెట్ ఏంటిదంటే ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ మహారాష్ట్రలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలకి చాలా ఒక రేంజ్లో అక్కడ ప్రచారం అనేది జరిగింది. గ్రామ గ్రామాన వాళ్ళ యొక్క కమిటీలు ఏవైతే ఉంటాయో ఆర్ఎస్ఎస్ బూత్ లెవెల్ కమిటీ వరకు కూడా ఆర్ఎస్ఎస్ చాలా బాగా వర్క్ చేసింది మహారాష్ట్ర ఎన్నికల్లో. అయితే కేవలం bjp మహారాష్ట్ర గెలుపు అనేది సాధ్యమా అంటే కాదని చెప్పేసి చెప్పొచ్చు. ఆర్ఎస్ఎస్ యొక్క సంస్థ నాగ్పూర్లో ఉంటుంది. అయితే విషయం ఏంటిదంటే నాగ్పూర్ బేస్గా మహారాష్ట్రలో చాలా విస్తృతంగా ఆర్ఎస్ఎస్ bjp తరపున ప్రచారం చేసింది. bjpకి ఎందుకు ఓటేయాలో, bjp ఎందుకు అవసరం అన్నది ప్రజల్లో చాలా చక్కగా వాళ్ళు వివరించగలిగారు. సో దాని యొక్క ఫలితమే మహారాష్ట్ర ఎన్నికల్లో bjp పార్టీ ఒక భారీ విజయాన్ని అయితే నమోదైతే చేసింది. నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఏంటిదంటే ఢిల్లీలో ప్రతిసారి కూడా దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఎప్పుడు కూడా రైతు ధర్నాలు కావచ్చు, ఆ విధంగా ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇంకా ఇతరత్ర గొడవలు, అల్లర్లు ఢిల్లీలో చాలా సహజంగా జరుగుతూ ఉంటాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటిదంటే కేంద్రంలో ఒక ప్రభుత్వం ఏర్పడడం, ఢిల్లీలో ప్రతిసారి కూడా వేరే ప్రభుత్వం అనేది ఏర్పడడమే దీనికి కారణంగా అని చెప్పేసి చాలామంది అయితే భావిస్తారు. అయితే ముఖ్యంగా ఏంటిదంటే ఇటువంటి పరిస్థితుల్లో ఈసారి దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి bjp అయితే సన్నాహాలు అయితే చేస్తుంది. అయితే దానికి అనుకూలంగానే ఆర్ఎస్ఎస్ కూడా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈసారి ఢిల్లీ లక్ష్యంగా, అంటే ఢిల్లీలో గెలిపే లక్ష్యంగా ఆర్ఎస్ఎస్ అయితే విస్తృతంగా ఈ పార్టీకి ప్రచారాన్ని మొదలుపెట్టినట్టుగా మనకైతే తెలుస్తూ ఉంది. అయితే మహారాష్ట్రలో ఏ విధంగా సక్సెస్ని అయితే చూశారో అదేవిధంగా ఢిల్లీలో కూడా ఈసారి bjp తన గ్రౌండ్ లెవెల్లో వర్క్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయితే చేసింది. సో ఇప్పుడు ఎన్నికల్లో bjp గెలవడం అన్నది bjp ముందున్న లక్ష్యం. దానికి ముఖ్యమైనటువంటి కారణం మనం చూసుకున్నట్లయితే పంజాబ్ రైతుల యొక్క ధర్నాలు కావచ్చు, ఆ విధంగా వివిధ రైతు సంఘాల యొక్క ధర్నాలు ఎప్పుడూ ఢిల్లీలో జరగడం, దానికి ఢిల్లీలో ఉండేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా వరకు సహాయ సహకారాలు అందించడం, ఆ తర్వాత సిఏఏకి సంబంధించినటువంటి అల్లర్లు జరిగినా కానీ ఢిల్లీ కేంద్రంగానే జరుగుతాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే బంగ్లాదేశ్ నుంచి వచ్చేటటువంటి చొరబాటుదారులు కూడా ఢిల్లీలో చాలామంది నివసిస్తున్నారని చెప్పేసి కూడా ఒక టాక్ అనేది ఉంది. ఆ తర్వాత ఏంటిదంటే దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం, అదేవిధంగా అది దేశ రాజధాని కాబట్టి ఖచ్చితంగా అక్కడ bjp గెలవాలని చెప్పేసి లక్ష్యంగా అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా bjp అయితే సహాయశక్తులు అయితే ట్రై అయితే ఈ పార్టీకి అయితే తన యొక్క ప్రచారాన్ని లోపల అయితే bjp స్టార్ట్ చేసినట్లుగా అయితే కనిపిస్తుంది. అయితే మహారాష్ట్ర ఎన్నికల్లో bjp గెలిచేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది చాలా రోజుల క్రితమే, అంటే మహారాష్ట్ర ఎన్నికల రిజల్ట్ రాకంటే ముందే. కానీ ఇంత భారీ విజయాన్ని bjp అందుకుంటుందని చెప్పేసి నేను కూడా అయితే అనుకోలేదు. సో ఇప్పుడు ఏంటిదంటే నెక్స్ట్ టార్గెట్ ఏంటిదంటే నెక్స్ట్ ఢిల్లీలో ఎలక్షన్స్ అనేవి ఉన్నాయి. సో ఢిల్లీ ఎలక్షన్స్లో మాత్రం ఎలాగైనా సరే గెలవాలని చెప్పేసి అయితే వ్యూహాలు bjp అయితే రచిస్తుంది. అయితే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క తప్పుల గురించి కూడా మనం చెప్పాలి. అంటే bjp గెలిచేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి నేను చెప్తున్నాను కదా. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు గెలిచేటటువంటి అవకాశం లేదంటే అవినీతిని ఊడ్చి పడేస్తామని చెప్పేసి వచ్చినటువంటి పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ. కానీ అదే అవినీతికి క్రమంగా బలవుతూ వస్తుంది ఆమ్ ఆద్మీ పార్టీ. మనం ఆమ్ ఆద్మీ పార్టీ చూసుకున్నట్లయితే లిక్కర్ కుంభకోణాల నుండి మొదలైనటువంటి అవినీతి ఏదైతుందో అది సామాన్యమైనటువంటి విషయం కాదు. బేసిక్గా ఏదైనా ఒక రాజకీయ నాయకుడు కరెక్ట్గా ఎలక్షన్ కంటే ముందే సానుభూతి అనేది ఉంటుంది. కానీ ఈ లోక్సభ ఎన్నికల కంటే ముందే అరవింద్ కేజ్రీవాల్ గారు అరెస్ట్ అవ్వడం జరిగింది, వాళ్ళ మంత్రులు కూడా అరెస్ట్ అవ్వడం జరిగింది, ఆ తర్వాత వాళ్ళు బయటకు కూడా రావడం జరిగింది. వాళ్ళు ఎంత ప్రచారం చేసినా కూడా మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీట్ను కూడా ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకోలేకపోయింది. అంటే అక్కడ ఏ మూలకు చూసినా కానీ అరవింద్ కేజ్రీవాల్ పైన సానుభూతి అనేది లేనట్టుగా అయితే ఢిల్లీలో అయితే మనకైతే కనిపిస్తుంది. సో లోక్సభలో వాళ్ళకి 0 సీట్స్ అయితే వచ్చాయి. మరి ఇప్పుడు అసెంబ్లీలో కూడా సీట్లు తగ్గేటటువంటి అవకాశం ఉంది. అందుకు భిన్నంగా మనం చూసుకున్నట్లయితే అక్కడ RSS కూడా bjpకి ఈసారి చాలా దగ్గరగా చాలా విస్తృతంగా ప్రచారం అయితే చేయబోతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈసారి జరిగేటటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో bjp గెలిచేటటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి అయితే అనిపిస్తూ ఉంది. అయితే మరి ఏం జరుగుతుందో చూడాలంటే మాత్రం ఇంకా కొద్ది రోజులు అయితే ఆగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.